నమస్తే అండి. ఈరోజు జగన్నాథ స్వామి అవతారములు ఈరోజు రెండవ రోజు అండి. కూర్మ అవతారములు మనకి దర్శనమిస్తున్నారు. జగన్నాథ స్వామి వారి కూర్మ అవతారములు మనకి దర్శనమిస్తున్నారు. అందరూ దర్శించుకోండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని, అందరూ బాగుండాలి, రెండు రాష్ట్రాలు అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ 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 జగన్నాథ స్వామి నమః. ఓం గోవింద గోవింద గోవింద. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. చాలా చాలా రెండవ రోజు కూర్మ అవతారములండి. దర్శించండి, తరించండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ జగన్నాథ స్వామి నమః. నమస్తే అండి. జగన్నాథ స్వామి ఈరోజు మూడవ రోజు అండి. ఆషాఢ మాసము మూడవ రోజు. ఈరోజు వరాహ అవతారములో మనకి దర్శనమిస్తున్నారండి. దర్శించండి, తరించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మూడవ రోజు అండి. అందరూ దర్శించుకోండి. వరాహ అవతారంలో మనకి దర్శనమిస్తున్నారండి జగన్నాథ స్వామి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. వరాహ అవతారం అండి. దీనికి ఒక పెద్ద స్టోరీ కూడా ఉందండి, కానీ నాకు ఇంకా నేను తెలుసుకుని చెప్తాను. నా యూట్యూబ్లో ఉంటుందండి, తర్వాత పెడతాను, అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Subbu vizag channel ఉంటుందండి. పెద్ద వీడియో పెడతాను. ఇంకా తర్వాత అవతారాలు ఎలా ఉన్నాయి, ఎందుకు వచ్చాయి కూడా మీకు తర్వాత చెప్తాను. వీడియో చూడండి.